Good morning friends. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. ఇక వీడియోలోకి వెళ్దాము. క్రొత్త విద్యా సంవత్సరం వచ్చేసింది. జూన్ నెల స్కూళ్ళు కాలేజీలు అన్నీ కూడా రీఓపెన్ అయ్యాయి. బయట మార్కెట్లో ఈ సూపర్ బజార్లు, షాపింగ్ మాల్స్ కళకళలాడుతున్నాయి. అదేవిధంగా ఈ కార్పొరేట్ స్కూళ్ళల్లో ఉన్న ఈ సూపర్ మార్కెట్లు, షాపింగ్ మాల్స్ కూడా 3 పువ్వులు 6 కాయలతో వర్ధిల్లుతూ అవి కూడా బాగా కళకళలాడుతున్నాయి. ఏం ఆశ్చర్యపోతున్నారా, స్కూళ్ళల్లో సూపర్ మార్కెట్లు ఏంటి అని? ఇప్పుడు కార్పొరేట్ స్కూళ్ళన్నీ కూడా సూపర్ మార్కెట్లు, షాపింగ్ మాల్స్ లాగా తయారయ్యి విద్యార్థుల యొక్క తల్లిదండ్రుల నడ్డి విరుస్తున్నారు. వాళ్ళ ఆర్థిక పరిస్థితిని చిన్న భిన్నం చేస్తున్నారు. ఒక విద్యార్థిని స్కూల్లో జాయిన్ చేయించడానికి తల్లిదండ్రులు తీసుకొచ్చారు. ప్రిన్సిపాల్ రూమ్లోకి వెళ్ళారు. ప్రిన్సిపాల్ని ట్యూషన్ ఫీజు అడుగుతానే, ఆ ట్యూషన్ ఫీజు వింటానే తల్లిదండ్రులు సగం షాక్ అయిపోతారు. ఇక రెసిడెన్షియల్ హాస్టల్స్ అయితే మరీను, అవి మన 3 స్టారు 5 స్టారు హోటల్స్ని గుర్తు చేస్తున్నాయి, వాటిని తలపిస్తున్నాయి. అలాగుంటాయి ఈ రెసిడెన్షియల్ హాస్టల్స్ యొక్క ఫీజులు. అంటే విద్యార్థులకు లాడ్జింగు బోర్డింగు కూడా అక్కడే ఇలాంటి 5 స్టార్ హోటల్స్లోనే ఉంటుంది. ఈ రెసిడెన్షియల్ హాస్టల్స్ లాడ్జింగు బోర్డింగు అయినా ఈ 5 స్టార్ హోటల్స్ని, 3 స్టార్ హోటల్స్ని గుర్తు తెస్తున్నాయి. సరే, ట్యూషన్ ఫీజు కట్టంగానే ఆ పక్కనే మనకి దర్శనమిస్తాయి ఈ సూపర్ మార్కెట్లు, సూపర్ బజార్లు. ట్యూషన్ ఫీజు కట్టంగానే ఆ పక్కనే మనకి కనిపిస్తుంది ఒక బుక్ స్టాల్.
విద్యార్థులకు కావలసిన పుస్తకాలు, మెటీరియలు అక్కడే కొనాలి. బయట 300 రూపాయలు, 400 రూపాయలకు లభించే ఈ పుస్తకాలు వీళ్ళ బుక్ స్టాల్స్లో 1000 రూపాయలు, 2000 రూపాయలు. తల్లిదండ్రులు చచ్చినట్టు అవే పుస్తకాలే కొనాలి. వేరే పుస్తకాలు స్కూల్ యాజమాన్యము అలో చేయదు. పుస్తకాలు కొన్నారు. ఇంకొంచెం కాస్త పక్కకు నడిస్తే అక్కడ తల్లిదండ్రులకి ఒక రెడీమేడ్ గార్మెంట్స్ షోరూమ్ కనిపిస్తుంది. అక్కడ ఆ విద్యార్థికి కావలసిన యూనిఫాము కొనాలి. ఆ యూనిఫామ్కి వాడే కలర్స్ కానీ డిజైన్స్ కానీ సాధారణంగా బయట దొరకవు. ఒకవేళ తక్కువ ధరకి బయట దొరికినా కూడా వీళ్ళ దగ్గరే అధిక ధరకు చెల్లించి తీసుకోవాలి. యూనిఫామ్ కొన్న తరువాత ఆ పక్కనే ఒక షూ మార్ట్ కనిపిస్తుంది. ఆ విద్యార్థికి కావలసిన షూస్, సాక్స్ అక్కడే కొనాలి. అవి కూడా ధరలు షరా మామూలే. ఇక స్టేషనరీ అయితే సరే సరే. విద్యార్థులకు కావాల్సిన పెన్నులు, పెన్సిళ్ళు, వైట్ పేపర్సు అన్నీ అక్కడే తీసుకోవాలి. బయట కొంటాము అంటే అనుమతించరు. ఇక కొన్ని కొన్ని కార్పొరేట్ స్కూళ్ళల్లో అయితే క్యాంటీన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. విద్యార్థులకు కావలసిన స్నాక్స్, చాక్లెట్స్, బిస్కెట్స్ ఇలాంటివన్నీ కూడా ఆ క్యాంటీన్లోనే కొనాలి. బయట ఫుడ్ కొన్ని కొన్ని కార్పొరేట్ స్కూళ్ళల్లో అలో చేయరు. ఇవన్నీ అయ్యేటప్పటికీ విద్యార్థుల తల్లిదండ్రుల యొక్క ఆర్థిక పరిస్థితి చిన్న భిన్నమైపోతుంది. ఒక ఎల్కేజీ విద్యార్థిని ఒక ఎల్కేజీలో తమ అబ్బాయిని జాయిన్ చేయాలి అంటే లక్షల్లో ఫీజు. పిల్లలను స్కూల్లో జాయిన్ చేసేదానికంటే కూడా ఒక స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ పెట్టుకోవచ్చు. స్వయం ఉపాధి పథకము, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ లాగాన్నా అవుతుంది. అలా తయారయ్యాయి ఎల్కేజీ స్కూల్ ఫీజులు. ఎల్కేజీ విద్యార్థికి, యూకేజీ విద్యార్థికి, ఫస్ట్ స్టాండర్డ్ విద్యార్థికి IIT coaching, NEET coaching, foreign language coaching, ఇంకా వేరే యాదో కోచింగు. ఈ కోచింగులకి అన్నిటికీ కూడా మళ్ళీ ఫీజులు అదనంగానే ఉంటాయి. ఈ విధంగా విద్యార్థుల తల్లిదండ్రుల యొక్క ఆర్థిక పరిస్థితి చిన్న భిన్నమవుతుంది. పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేసుకోవాలనుకుంటే తమ బడ్జెట్ సరిపోతుందో లేదో అని తల్లిదండ్రులు ఆలోచన చేస్తున్నారు. అసలు పిల్లల్ని కనాలంటే భయపడే రోజులు వచ్చాయి. తల్లిదండ్రులు అలాగ ఆలోచిస్తున్నారు, పిల్లల్ని కనాలంటే భయపడే పరిస్థితి వచ్చింది. ఆ మధ్యన ఒక సినిమా చూశాను, సుహాన్ అనుకుంటా హీరో, సినిమా పేరు జనకైతే గనక అనేసి. ఆ సుహాన్ భార్య గర్భవతి అవుతుంది. ఆ విషయంగా అతను కోర్టులో కేసు వేస్తాడు. ఆ సందర్భంగా కార్పొరేట్ స్కూళ్ళల్లో జరిగే వివిధ రకాల ఫీజుల భాగోతం అంతా కూడా ఆ సినిమాలో కొన్ని కొన్ని సన్నివేశాలలో చక్కగా విచారించారు. అలాగే తయారైనాయి ఇప్పుడు బయట మన కార్పొరేట్ స్కూళ్ళు కూడా. ఒక రకంగా ఈ పరిస్థితికి విద్యార్థుల తల్లిదండ్రులే కారణం. ఏం చిన్న వయసులోనే వాళ్ళని కార్పొరేట్ స్కూళ్లలోనూ రెసిడెన్షియల్ హాస్టల్లోనూ చేర్పించాలనా? చిన్న వయసులోనే వాళ్ళ బాల్యాన్ని చిదిమేస్తున్నారు. వాళ్ళ మానసిక వికాసాన్ని చిన్న వయసులోనే తల్లిదండ్రులే నాశనం చేస్తున్నారు. తమ పిల్లలను తల్లిదండ్రులే దూరం చేసుకుంటున్నారు. ఆ పిల్లలకి రక్త సంబంధాలు అంటేనే తెలియకుండా చిన్నత వయసులోనే రెసిడెన్షియల్ హాస్టల్లో జాయిన్ చేసేస్తున్నారు. నాన్న, అమ్మ, అక్క, తమ్ముడు, తాతయ్య, అమ్మమ్మ, నానమ్మ, మేనత్త, మేనమామ ఇలాంటి రక్త సంబంధాలు పిల్లలకే తెలియకుండానే పెంచుతున్నారు. ఏం అంత చిన్న వయసులోనే ఇంటి దగ్గరనే చిన్న చిన్న స్కూళ్ళు ఉన్నాయి. ఆ స్కూళ్ళల్లో జాయిన్ చేయించవచ్చు. 3:30 4 గంటలకి మీ అబ్బాయి మీ ఇంటికి వస్తాడు, తల్లిదండ్రులతో గడుపుతాడు. లేదా ప్రభుత్వ పాఠశాలలు దానిలో చేర్పించండి. విశాలమైన గదులుంటాయి. ఈ కార్పొరేట్ స్కూళ్ళల్లో ఉన్న ఇరుకిరుకు కమర్షియల్ కాంప్లెక్స్ల్లో ఉండవు. ప్రభుత్వ పాఠశాలలన్నీ కూడా విశాలమైన భవంతులు, బాగా గాలి వెలుతురు వచ్చే భవంతుల్లో జరుగుతున్నాయి. విశాలమైన ఆట మైదానాలు ప్రభుత్వ స్కూళ్ళల్లోనే ఉన్నాయి. ప్రైవేట్ స్కూళ్ళకి ఎక్కడా కూడా ఆట మైదానాలు లేవు. వాళ్ళ మానసిక వికాసానికి ఆటలు కూడా ఆడిస్తారు ప్రభుత్వ స్కూళ్ళల్లో వాళ్ళు. ఇప్పుడు ప్రభుత్వ స్కూళ్ళల్లో కూడా విద్యాబోధన చాలా బాగా జరుగుతుంది. ఎప్పుడు ఇంతకుముందు పాతకాలంలాగా లేదు. అందులో పనిచేసే టీచర్లు కూడా మంచి క్వాలిఫైడ్ టీచర్స్, ఉన్నత విద్యావంతులే, బాగా చదువు చెప్తున్నారు.
అందుకోసమే మీ పిల్లల్ని కనీసము 10th class వరకు మీ దగ్గరే పెట్టుకునేసి చదివించండి. ఆ తర్వాత కావాలంటే ఉన్నత చదువులకు మంచి మంచి కాలేజీలు, యూనివర్సిటీస్లో చేర్పించండి. 10th class వరకు మీ వద్దనే ఉంటాడు కాబట్టి తల్లిదండ్రులతో మీ పిల్లలకి ఒక చక్కటి అనుబంధము, ఆత్మీయత లభిస్తుంది, మమకారాలు ఉంటాయి. నమస్తే ఫ్రెండ్స్, నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసి నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే ఫ్రెండ్స్.